ఇంతవరకు డాగ్ స్క్వాడ్ రాలా, క్లూస్ టీం రాలా, ఫింగర్ ప్రింట్స్ తీలా, సెల్ ఫోన్ సిగ్నల్స్ టవర్స్ని ఎక్కడ ట్రేస్ చేయలా. టోటల్గా ఆయన ఫోన్ ఎప్పుడు దాకా ఆన్ అయి ఉంది, ఎప్పుడు స్విచ్ ఆగిపోయింది, లాస్ట్ ఫోన్ కాల్ ఎవరికి చేశారు, ఎవరెవరు ఆయనకి ఫోన్ కాల్ చేశారనే సమాచారాన్ని మీరు ఇవ్వాల. ఇంపార్టెంట్ విషయాలన్నింటినీ మరుగుపరిచి లేస్తే టోల్ గేటు, సీసీటీవీ ఫుటేజీలు అంటారు, లేస్తే మందు తాగారు అంటారు. టోటల్గా మమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని డైవర్ట్ చేసినా పగడాల ప్రవీణ్ కుమార్ గారి హత్యనని యావత్తు ప్రపంచము నమ్మింది, అది వాస్తవము. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. క్రీస్తునందు హతసాక్షి అయిన దైవజనులు డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని హత్య చేసి యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం ముమ్మరం అయింది. ఇరవై ఆరో తారీఖున మార్చి నెలలో రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్ ముందు ఏదైతే Christian Joint Action Committee C J A C అతి త్వరలో పగడాల ప్రవీణ్ కుమార్ గారు మద్యం సేవించి ఎన్ఫీల్డ్ని డ్రైవ్ చేసి తప్పదాగి పడిపోయి చనిపోయాడు అని చిత్రీకరించబోతున్నారు, ఆ డౌట్ మాకుందని ఏదైతే ఆ రోజు సందేహాన్ని వ్యక్తపరిచామో,
ఎదుర్కొంటాం. ఇక్కడ కనుక ఇంకొక నినాదం కూడా ఏర్పడతాం. లోపల ముందేదో దాపిచ్చి ఈయన తాగి డ్రైవింగ్ చేశారని క్రియేట్ చేస్తున్నారని కూడా తెలిసింది. ఇది కూడా ఆయన తాగుబోతు కాదు, ఆయన తిరుగుబోతు కాదు. వీళ్ళకి లాగా ఎవరైతే హత్య చేశారో ఆ దుర్మార్గులాగా తాగుబోతు కాదు, తిరుగుబోతు కాదు, వ్యభిచారి కాదు. క్రీస్తు బిడ్డ అన్ని వదులుకున్నాడు, ఆయన సాక్ష్యం. కానీ యేసును తెలుసుకున్న తర్వాత అన్ని విడిచిపెట్టి ప్రపంచానికి దిక్సూచిగా ఉండి మాట్లాడుతున్నాడు. అలాంటి వ్యక్తి మందు దాకా డ్రైవింగ్ చేశాడా? నిన్నటిదాకా ఒక నినాదం, ఇప్పుడు ఇంకోటి తీసుకొస్తే చూస్తూ ఊరుకోం. అవసరమైతే దీన్ని గౌరవ న్యాయస్థానం తలుపులు తడతాం. అంతేకాదు హైకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టు కూడా వెళ్తాం.
ఇప్పుడు అదే రీతిలో తీవ్రంగా ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఏమిటో, ఆయన వ్యక్తిత్వం ఏమిటో మనం దగ్గరగా చూసాము కాబట్టి ఇవన్నీ అపోహాలు, అబద్ధాలు. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్ ద్వారా మార్ఫింగ్ చేసి క్రియేట్ చేస్తున్న వీడియోలే కానీ వాస్తవాలు కాదనే విషయాన్ని మనమందరం గ్రహించాలి. అయితే వీరు ఎన్ని వీడియోలు చూపించినా ఈరోజు నేను భారత టీవీ యూట్యూబ్ ఛానల్లో ఒక రెండు నిమిషాలు నిడివి కలిగిన ఒక వీడియోని గౌరవ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారు ఇరవై ఆరో తారీఖున రిలీజ్ చేసిన రెండు సీసీటీవీ ఫుటేజీలను నిన్నటి దినాన అనగా మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖున గౌరవ ఐజీ గారి సమక్షంలో ప్రెస్ మీట్లో రిలీజ్ చేసిన పదమూడు వీడియోలలో నేను మరొక వీడియోని ఈ రెండు వీడియోలతో కూడిన ఎడిటింగ్ చేసి నా యూట్యూబ్ ఛానల్ పెట్టా.
ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది పొగొచ్చినట్టు. చూసి మరోసారి రీప్లే చేయ బాబు. ఏ ఏ సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ చూడే. ఇంకా అగో.
సో నలభై రెండు వరకు sir no other vehicle has gone behind. అదే సార్, ఒకటి రెండు మూడు నాలుగు, అంటే ఈ నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి, నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి, నాలుగు కార్లోనే క్రైమ్ సీన్లో ఉండాలి. ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు.
ఉంది బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది. సో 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 ఇంకా ఇది అయిపోయిన తర్వాత అది కాదు, అదేనా? అది కాదు, అదేనా? Okay,
Seven forty two, seven forty two, seven forty two, seven forty two.
yes. So car pass అయింది, మనకి డస్ట్ వచ్చింది, డస్ట్ వచ్చింది. సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది, సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది, సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది, సో కార్ తర్వాత ఒక ట్రక్ వచ్చింది. Now this is another evidence.
ఇప్పుడు ఈ రెండు వీడియోలకి గౌరవ పోలీసు వారు జవాబు చెప్పాలి. ఇరవై ఆరో తారీఖున గౌరవ ఎస్పీ గారు రిలీజ్ చేసిన వీడియోలో సాక్షాత్తు ఎస్పీ గారే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ, ఇదిగో పగడాల ప్రవీణ్ కుమార్ గారు నడిపిన ఎన్ఫీల్డ్ ఆ బైపాస్ నుండి సైడ్ క్రాస్ అయ్యి సైడ్కి వెళ్ళిపోయి అక్కడ పడిపోయారు, అక్కడ దుమ్ము వచ్చింది, మరి సైడ్ లైట్ కూడా బ్లింక్ అవుతుంది. తదుపరి ఎన్ఫీల్డ్ని కారు ఏది డాష్ ఇవ్వలేదు, ఎప్పుడైతే ఎన్ఫీల్డ్ సైడ్ పడిపోయిందో కారు వెళ్ళింది, తదుపరి ఒక ట్రక్ వెళ్ళింది. ఎన్ఫీల్డ్ ఎప్పుడైతే పగడాల ప్రవీణ్ కుమార్ గారు సైడ్ పడిపోయారో ఆ ఎన్ఫీల్డ్ని ఏ కారు డాష్ ఇవ్వలేదు, ఆయన పడిపోయిన తర్వాత ఒక కారు వెళ్ళింది, తదుపరి ఒక ట్రక్ వెళ్ళిందని గౌరవ ఎస్పీ గారు మనం చూసాం. అయితే ఇది ఇరవై ఆరో తారీఖు మార్చి నెల వీడియో. తదుపరి ఇరవై తొమ్మిది మార్చి నెల గౌరవ ఎస్పీ గారు సంరక్షణలో రెండో వీడియో మనం చూసాం. ఏమిటి ఆ వీడియో?
పగడాల ప్రవీణ్ కుమార్గా చూపిస్తున్న ఎన్ఫీల్డ్ మీద డ్రైవ్ చేసుకుంటూ వెళుతున్న వ్యక్తి వెనక నాలుగు కార్లు వెను వెంటనే వెను వెంటనే వెళ్ళాయి. సీన్ ఆఫ్ ఎఫెన్స్లో నిన్న చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో పగడాల ప్రవీణ్ కుమార్గా భావించి చూపించిన డ్రైవ్ చేసుకుని వెళ్తున్న ఎన్ఫీల్డ్ వెనక నాలుగు కార్లు ఉన్నాయి, సీన్ ఆఫ్ ఎఫెన్స్లో నాలుగు కార్లు ఉన్నాయని సాక్షాత్తు ఎస్పీ గారే మీడియా ముందు చెప్పారు. ఇరవై ఆరో తారీఖున గౌరవ ఎస్పీ గారు పగడాల ప్రవీణ్ కుమార్ గారు సైడ్ పడిపోయాడని చూపించిన ఆ సీసీటీవీ ఫుటేజ్ గల వీడియో ఉన్న ప్లేస్కి నిన్నటి దినాన పగడాల ప్రవీణ్ కుమార్ గారితో నాలుగు కార్లు వెళ్ళిని అని చూపించిన సీసీటీవీ ఫుటేజ్ గల స్థలానికి సుమారు ముప్పై ఒక్క సెకండ్లు మాత్రమే నిడివి, ముప్పై ఒక్క సెకండ్లు మాత్రమే నిడివి. ఇప్పుడు సందేహం ఏమిటంటే ఇరవై ఆరో తారీఖు చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో ఒక కారే పోయింది, తర్వాత ట్రక్కు పోయినాయి. నిన్న చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో నాలుగు కార్లు పోయినాయి, మరి మిగతా మూడు కార్లు ఏమయ్యాయి? ఈ ట్రక్ ఎక్కడి నుంచి వచ్చింది? కార్లు కంటేనే ఇన్ఫీల్డ్ వెళ్తా ఉండిద్దా ఫాస్ట్గా అనేది గౌరవ పోలీసు వారే జవాబు చెప్పాలి. అంటే ఇరవై ఆరో తారీఖు చూపించిన సీసీటీవీ నెంబర్ సెవెన్లో ఒక కారే చెప్పారు, ఒక ట్రక్కే చూపించారు, ఇంకా తర్వాత ఏమీ లేవని చెప్పారు. కానీ నిన్న చూపించిన సీసీటీవీ ఫుటేజ్లో ఎన్ఫీల్డ్ ఏమంటే నాలుగు కార్లు వెళ్ళాయి. మరి ఈ నాలుగు కార్లు ఇరవై ఆరో తారీఖు సీసీటీవీ ఫుటేజ్లో ఎందుకు కనపడలేదు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో టోటల్గా గౌరవ పోలీసు వారు ఈ కేసుని నీరు గార్చడానికి కొంతమంది ఉన్మాదుల, మత ఉగ్రవాద తీవ్రవాదుల ప్రజలు ఉండటం వలన మనల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరు ఎన్ని చూపించినా మాకు ఈ రెండు సీసీటీవీ ఫుటేజ్లకే జవాబు చెప్పాలి గౌరవ పోలీసు వారు. ఇక్కడ క్రాస్ అయిన ఈ నాలుగు కార్లు ఆ సీసీటీవీ కెమెరాలో కూడా పడాలి కదా. ఉదాహరణకి ఈడ ఒక సీసీటీవీ ఉందండి, ఇటు నాలుగు కార్లు వెళ్ళి ఇటు ఆపోజిట్లో ఇంకో సీసీటీవీ ఫుటేజ్ ఉంది. మరి ఈ సీసీటీవీ ఫుటేజ్లో ఈ నాలుగు కార్లు కనపడినప్పుడు ఆపోజిట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఈ నాలుగు కార్లు కనపడాలి కదా, మరి అవి ఎందుకు కనపడలా? టోటల్గా అసలు ఎన్ఫీల్డ్ని కొవ్వూరు దాకా కూడా రాలేదు, మధ్యలోనే హత్య చేశారు. ఆ డ్రెస్ వేసుకొని లేదా దాని పోలిన డ్రెస్ వేసుకొని లేదా ఏఐ యాప్ ద్వారా మార్ఫింగ్ చేసుకొని పగడాల ప్రవీణ్ కుమార్గా చిత్రీకరిస్తున్నారని యావత్తు భారతదేశ ప్రజలు సందేహపడుతున్నారు. కాబట్టి మీరు పగడాల ప్రవీణ్ కుమార్ గారు తాగారు, మందు కొట్టారు, ఆయన పడిపోయారు ఎన్ని చెప్పినా ఈ కథలు మేము వినడానికి సిద్ధంగా లేవు. ఈరోజు మీరు పగడాల ప్రవీణ్ కుమార్ గారు బార్ షాప్కి వెళ్ళి మందు కొంటున్నట్టు చూపించారు, ఏ పూర్తి వీడియో చూపించలేదు. ఆ వైన్ షాప్ ఉన్న ఏరియా సరౌండింగ్స్లో సీసీ కెమెరా లేవా? ఆయన ఎటు నుంచి వచ్చాడు? అది ఉదయకాలమే కదా, మరి ఆ వీడియోలు ఎందుకు చూపించట్లా? తదుపరి ఆయన ఎన్ఫీల్డ్ పక్కన పెట్టి కూర్చున్నాడు, అమ్మ డల్లుగా కూర్చున్నాడు. అలా కూర్చుంటే ఫోటో ఎవరు తీశారు? పగడాల ప్రవీణ్ కుమార్ గారి వెనక ఎవరు లేకపోతే ఆ ఫోటో ఎవరు తీశారు? ఇందులో కూడా మాకు సందేహాలు ఉన్నాయి. ఒక ట్రైల్ వేశారు, ఒక ట్రైల్ వేస్తున్నారు, దీనికి క్రైస్తవుల సందేహాలు ఏమైనా ఉండి అని మనం సందేహాలు వ్యక్తపరిస్తే మళ్ళీ ఇంకో ట్రైల్ వేస్తున్నారు. టోటల్గా మా దగ్గర ఇన్ఫర్మేషన్ లాగినట్లుంది, కానీ పోలీసు వారు ప్రాథమిక విచారణ అట్టర్ ఫ్లాప్ అయ్యారనేది ప్రజలందరూ అభిప్రాయపడుతున్నారు. ఇంతవరకు డాగ్ స్క్వాడ్ రాలా, క్లూస్ టీం రాలా, ఫింగర్ ప్రింట్స్ తీలా, సెల్ ఫోన్ సిగ్నల్స్ టవర్స్ని ఎక్కడ ట్రేస్ చేయలా.
టోటల్గా ఆయన ఫోన్ ఎప్పుడు దాకా ఆన్ అయి ఉంది, ఎప్పుడు స్విచ్ ఆగిపోయింది, లాస్ట్ ఫోన్ కాల్ ఎవరికి చేశారు, ఎవరెవరు ఆయనకి ఫోన్ కాల్ చేశారనే సమాచారాన్ని మీరు ఇవ్వాల. ఇంపార్టెంట్ విషయాలన్నింటినీ మరుగుపరిచి లేస్తే టోల్ గేటు, సీసీటీవీ ఫుటేజీలు అంటారు, లేస్తే మందు తాగారు అంటారు. టోటల్గా మమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని డైవర్ట్ చేసినా పగడాల ప్రవీణ్ కుమార్ గారి హత్యనని యావత్తు ప్రపంచము నమ్మింది, అది వాస్తవము. ఇంకా ఇంకా ఉండే కొంది మీడియాను కూడా మేనేజ్ చేస్తారు, మీడియాను కూడా మేనేజ్ చేస్తారు. ఎందుకంటే దిగాల్సిన వాళ్ళు మాతో మాత్రం రంగంలో దిగారు. మన ఛానల్స్లో ఇదిగో ఈ రెండు సీసీటీవీ ఫుటేజీల్ని మనం హైలైట్ చేస్తూ ప్రశ్నించాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీనికి గౌరవ పోలీసు వారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందని, అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద మాకు సంపూర్తి నమ్మకం ఉంది. అయ్యా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మీరే ప్రత్యేకంగా కలుగు చేసుకొని మా దైవజనుడిని చంపిన వారిని వెలుగులోనికి తేవాలి, మాకు న్యాయం చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ ఉదంతాలు ఎవరు నమ్మొద్దు, కార్యాచరణ మనం చేద్దాం. మేము ఎక్స్పెక్ట్ చేసినట్లే పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఒక తాగుబోతుగా చిత్రీకరిస్తారనుకున్నాం. ప్రీ ప్లాన్డ్గా అదే జరుగుతుంది. సాక్ష్యాలు ఆల్రెడీ తారుమారు చేసేసారు, తారుమారు చేస్తున్నారు.